మాజీ ఎమ్మెల్యే చందుపట్ల రామ్ రెడ్డి అంతిమ యాత్రలో పెద్ద ఎత్తున తరలివచ్చిన అభిమానులు, బంధువులు, బంధుమిత్రులు. మంచి వ్యక్తి, అందరితో ఆప్యాయతగా పలకరించే రామన్న ఇక లేరని మంథని వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ చేశారు. కూరగాయలు తదితర షాపులు స్వచ్ఛందంగా బంద్ పాటించారు. వారి రాజకీయ ప్రస్తావనం ఖమ్మంపల్లిలో మొదటిగా సర్పంచ్గా, ముత్తారం మండలం ఎంపీపీగా, మంథని నియోజకవర్గం ఎమ్మెల్యేగా కొనసాగి వారు అందరితో ఆప్యాయతగా కాంపల్లి రామన్న రామన్న అని ఆప్యాయతగా అందరూ పిలుస్తుండేవారు. వారి యొక్క మరణ వార్త విని వెంటనే వారి అభిమానులు, బంధువులు, బంధుమిత్రులు వారు శోకసముద్రంలో మునిగారు. వారు 3వ తారీఖు రోజు ఉదయం 6 గంటలకు తుది శ్వాస విడిచారు. వారి చిన్న కుమారుడు ఉండి ఉండి అమెరికాకు ప్రయాణం అవడంతో మళ్ళీ రిటర్న్ కావడంతో 3 రోజులు వారి భౌతిక గాయాన్ని హైదరాబాద్లో భద్రపరిచి బుధవారం రోజు రాత్రి 11 గంటలకు వారి స్వగృహం అయినటువంటి మంత్రి అపాయింట్మెంట్కు తీసుకురావడం జరిగింది. వారి గురువారం రోజు ఉదయం నుండి 11 గంటల వరకు ఆ యొక్క అపాయింట్మెంట్లో ప్రజల వారి అభిమానుల సందర్శనార్థం అక్కడ ఉంచారు. వారికి మంత్రి శ్రీధర్ బాబు, మాజీ మంత్రి సుద్దాల దేవయ్య, వివేక్ వెంకటస్వామి, వారి సహచరులు, వారి బంధుమిత్రులు, ఆప్తులు మరియు వారు ఎంపీపీ ఉన్నప్పుడు అందరూ ఎంపీపీలు మరియు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని వారి భౌతిక గాయానికి పూలు పూలమాలేసి ఘనంగా నివాళులు అర్పించారు. వారి అంతిమ యాత్ర వారి అపాయింట్మెంట్ నుంచి అంబేద్కర్ చౌక్ నుంచి శ్రీపాద్ చౌక్ నుంచి సూర్యపల్లె, రామకృష్ణపూర్, ధర్మారం, కాంపల్లి, సీతంపల్లి వారి వ్యవసాయ క్షేత్రంలో వారి అంత్యక్రియలు జరిగాయి. వారి అంత్యక్రియలు హిందూ సంప్రదాయబద్ధంగా వారి కుమారులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్య న్యూస్ తెలుగు మా ఛానల్ ద్వారా వారి బంధువులు, బంధుమిత్రులు, ఆప్త మిత్రులు, రాజకీయ స్నేహితులు, వారు ఎంపీపీగా ఉన్నప్పుడు వారంతా ఎంపీపీగా ఉన్నటువంటి రాజకీయ స్నేహితులు, మరి మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ సుద్దాల దేవయ్య మరి తదితరులు వారి ఆప్యాయత అనురాగాలు, మధుర అనుభూతులు మా ఛానల్ ద్వారా పంచుకున్నారు. వారి మాటల్లో విందాం.
Hi friends, welcome to Satya News Telugu. మంథనిలో అంతా విషాదం 3 రోజులే. కాంపెల్లి రామరెడ్డి రామన్న అంటే అందరికీ ఆప్యాయత అనురాగాలు. వారు ప్రభంజనంలో టీడీపీ ప్రభంజనంగా వారు ఎమ్మెల్యేగా గెలిచి ఈ ప్రాంత రైతు పక్షపాతిగా ఎందరి గుండెల్లో ఆయన కొలువై ఉన్నటువంటి సందర్భంలో వారితో సన్నిహితం ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వారితో దగ్గరి ఆప్త మిత్రులు, మరి మాజీ మంత్రి వారు కూడా సుద్దాల దేవయ్య గారు కూడా ఉన్నారు. వీళ్ళంతా కూడా మాజీ ఎంపీపీ, మరి అదేవిధంగా మాజీ ఎంపీపీలు లక్ష్మీరాజం, రామచంద్ర గౌడ్, మరి వీళ్ళంతా కూడా సింగారెడ్డి, వీళ్ళంతా కూడా ఆప్తులు వారికి,
అందరు ఎంపీపీలే.
వీళ్ళంతా కూడా వారికి ఆప్తులు, ఆప్త మిత్రులు, బంధువులు. మరి వీరితో వారికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు, వారితో స్నేహానికి సంబంధించినటువంటి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు దగ్గర అయితే మనకు మాజీ మంత్రివర్యులు సుద్దాల దేవయ్య గారు వారి మాటలు చెప్పండి సార్.
చందుపట్ల రామరెడ్డి గారు 1987లో మన ముత్తారం మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం, ఆయనతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మండల ప్రజాపరిషత్ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం, మరి నేను జిల్లా ప్రజాపరిషత్ చైర్మన్గా, మరి ఆ రోజు మేము అందరం కలిసి ఒక కుటుంబంలాగా ఉండి ఎంతో అన్యోన్యంగా ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా ఆయన కృషి చేయడం జరిగింది. మరి అదేవిధంగా 1994లో మళ్ళీ శాసనసభ్యుడిగా ఎన్నికై ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా ఆయన తీవ్రంగా కృషి చేయడం జరిగింది. మరి ఎప్పుడన్నా మేము మంత్రికి రావాలంటే రామరెడ్డి రామన్న దగ్గర పోతామనే ఫీలింగ్లో ఉండేవాళ్ళం. మాకు అడ్డాగా ఉండేది మంత్రి అంటే. అలాంటిది మేము పెద్ద దిక్కును కోల్పోవడం జరిగింది. దానికి వారి కుటుంబానికి నేను ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ రామన్న గారికి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఇక్కడికి రావడం విషాదకరమైన విషయమైనా మరి ఆయన కలిసి ఆయనకు నివాళులు అర్పించడం జరిగిందని సందర్భంగా గుర్తు చేస్తుంది.
కీర్తిశేషులు చందుపట్ల రామరెడ్డి గారితోటి దాదాపు 30 సంవత్సరాలుగా మేము ఈ రాజకీయ జీవితంలో సర్పంచ్గా స్టార్ట్ అయ్యి, ఆయన ఖమ్మంపల్లి సర్పంచ్గా, నేను ఖానాపూర్ సర్పంచ్గా, అదేవిధంగా నేను మంతిని ఎంపీపీగా, వారు మంతిని ముత్తారం ఎంపీపీగా మరి కలిసి మేము ఈ ప్రాంతంలో మన ప్రజాప్రతినిధిగా మరి మేము సేవ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఆయన 94లో మరి ఎమ్మెల్యేగా గెలిచి మా అందరితోటి కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధి కోరుకొని అన్ని రంగాల్లో ఒక భోలాశంకరుడు అనే రామరెడ్డి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆయన ఈరోజు లేకపోవడం దురదృష్టకరం. వారికి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాం.
ఈరోజు మా ఆత్మమిత్రుడు చందుపట్ల రామరెడ్డి గారు చనిపోవడం మాకు మా బృందంలోనే ఫస్ట్ ఈసారి ఆయన చనిపోవడం, ఇంకా మేమంతా కూడా ఆయనకు పూర్తి విశ్వాసంతో సానుభూతి తెలియజేస్తూ ఆయన ప్రగాఢ సానుభూతి చేకూరాలని కోరుతూ మిమ్మల్ని అందరినీ
నేను సింగారెడ్డి, ఎక్స్ఎంపీ తిమ్మాపూర్. మా మండల్ అధ్యక్షుల నాయకునిగానే మేము భావించుకున్నాం రామన్నను. మా టీం లీడర్ సుధాగల దేవయ్య గారి చైర్మన్ ఆధ్వర్యంలో మేమంతా అన్నదమ్ములాగా ఎవరి ప్రాంత అభివృద్ధి కోసం వారు దేవయ్య గారి సహకారంతో చాలా పనులు చేసుకున్నాం. తర్వాత రామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అందరి సహకారాలు తీసుకుంటూ మంత్రిని చాలా అభివృద్ధి చేశారు. వారు చాలా సన్నిహితుడు, చాలా ప్రేమ గుణం, అందరికీ ఆత్ముడు. ఆయన కోల్పోవడం మా అందరికీ చాలా తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రగాఢ సానుభూతి తెలుపు.
చందుపట్ల రామరెడ్డి గారు మా చిన్నాన్నగారు. వారు మాకు నాన్నగారు చనిపోయిన తర్వాత మాకు ఎన్నో విధాల అండదండలుగా ఉండి మా యోగక్షేమాలు చూసిన వారు. ఈరోజు వారు లేని లోటు చాలా విచారకరం. వారి ఆత్మకు శాంతి జరగాలని, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
చందుపట్ల రామరెడ్డి గారు, వారు 1987లో మండల ప్రెసిడెంటు, నేను బోయినపల్లి మండల ప్రెసిడెంటు. ఇద్దరం మరి మా యొక్క ట్రూపే అప్పుడు చాలా మంచిగా ఉండే. బొల్మాల శంకర్ బోయినపల్లి ఎక్స్ఎంపీపీ, రామన్న కూడా అప్పుడే మేము అందరం లక్షరాజము, నేను, దేవయ్య గారు జిల్లా పరిషత్ చైర్మన్, మేము అందరం ఒక టీముగా. మరి నిజంగా రామన్న చనిపోయిందంటే మేము నమ్మలే. ఎందుకంటే సడన్గా దేవయ్య గారు మొన్న ఫోన్ చేసి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ శంకర్ గిట్ల అయిందంటే మేము పరేషాన్ అయ్యి, ఎందుకంటే రామన్న గిట్ల అయిందని చెప్పి మేము అది చేసినాం. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆత్మచరిత్రను కోరుకుంటూ మరి నిజంగా రామన్న లేకపోవడం ఈ మధ్యని మా అందరికి కొంచెం విచారకరమని భావిస్తున్నాం.
జనార్దన్.
నా పేరు శీలం జనార్దన్ రెడ్డి ఎగ్లాస్పూర్. ఈరోజు రామన్న గారు చనిపోయి 3 రోజులు అవుతుంది. చాలా విషాదం. రామన్న గారు లేని లోటు చాలా పెద్ద దిక్కు. మంథనికి అన్ని విధాల వర్గాలకు, అణగారిన వర్గాలకు రామన్న అంటే ఒక దేవునిలాగా అందరూ భావించేవాళ్ళు.
రమన్ రమన్
అలాంటి రామన్నకు మేము ఏ విధంగా చెప్పినా చాలా తక్కువే. మాకు 30 సంవత్సరాల అనుబంధం ఉంది.
గాంధీ బొమ్మ కాడికి రమ్మన్.
వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
ఓకేనా? దివంగత పూజ్యులు పెద్దలు మంథని మాజీ శాసనసభ్యులు శ్రీ చందుపట్ల రామరెడ్డి గారి అకాల మరణం ఈ ప్రాంతానికి చాలా తీరని లోటు. వారు ఎమ్మెల్యేగానే కాకుండా మరి ప్రజా జీవితంలో సర్పంచ్గా, ఎంపీపీగా అంచెంచెలుగా ఎదుగుతూ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేసినటువంటి గొప్ప నాయకులు. ఈరోజు వారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
మరి పార్టీలకు అతీతంగా వారు చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరినీ కూడా ఆప్యాయంగా పలకరించినటువంటి గొప్ప స్నేహశీలి. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారికి మరొక మారు ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉన్నది. ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారము. రామరెడ్డి గారు.
రామ్ రెడ్డి సాబ్, రామ్ రెడ్డి సాబ్.
మాజీ ఎమ్మెల్యే రామన్న, మాజీ ఎమ్మెల్యే రామన్న, మాజీ ఎమ్మెల్యే రామన్న అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. ఇదండి మంత్రిలో ఉన్నటువంటి ఆప్తులు, ఆప్తమిత్రులు, బంధువులు ఈరోజంతా శోకసంద్రం మునిగి వారికి శ్రద్ధాంజలి కట్టించి మరి ఈరోజు అయితే ఏదైతుందో వారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో వారి అంత్యక్రియలు జరుగుతాయి. మరి అంతా కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్తాను. ఈ సందర్భంగా మంత్రిలో ఉన్నటువంటి వారి యొక్క రామరెడ్డి కాంప్లెక్స్ దగ్గర మనం వారి ఆప్తమిత్రులతో ప్రత్యేకంగా వారి గురించి జ్ఞాపకాలు చేసిన సందర్భం చూపిస్తా ఉన్నాం. సత్య న్యూస్ తెలుగు ప్రత్యేకమైన వార్తలు.
ఇదేనండి మానవ జీవితం అంటే. ఉన్నన్ని రోజులు ఆప్యాయత అనురాగాలు పంచితే ప్రేమ అనురాగాలతో ఎంతోమంది అభిమానులు వచ్చారు, చూశాం మనం. రామన్న అంటే అందరితో ఆప్యాయతగా ఒరేయ్ బాగున్నావా అని ఆప్యాయతగా పలకరించేది. ఇటు సామాజికంగా అటు భక్తిగా అందరితో కలుపుగోలుగా ఉన్న రామన్న మరి లేరని తెలిసి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని అభాగంతో ప్రార్థిస్తూ ఓం శాంతి, ఓం శాంతి.